MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. పల్నాడు జిల్లా కురచల మండలం చర్లగుడిపాడు గ్రామం అయ్యప్ప నామస్వరంతో మారుమోగింది. చర్లగుడిపాడు గ్రామంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా రాత్రి వివిధ మాలలు ధరించినటువంటి వందలాది మంది స్వాములు శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప అంటూ చేసిన నామస్మరణం భజనతో గ్రామంలో పండగ వాతావరణం ఏర్పడింది. స్వామివారికి ప్రత్యేకంగా అరటి భోజనతో వేదికను ఏర్పాటు చేసి విద్యుత్ దీపాలతో అలంకరించారు. గురుస్వామి నల్లూరి కోటి ఆధ్వర్యంలో స్వామివారికి వివిధ రకాల అభిషేకాలు, వివిధ రకాల పూలతో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శివపార్వతులుగా కళాకారుల నాట్య ప్రదర్శనలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. చర్లగుడిపాడు అయ్యప్ప స్వాముల సేవా సమితి ఆధ్వర్యంలో పడిపూజ మహోత్సవం ఎంతో వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అదేవిధంగా అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో భక్తులకు సద్ది కార్యక్రమం ఏర్పాటు చేశారు. భజన కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.
మల్లెపూల పల్లకి, బంగారు పల్లకి మణికంఠుడు ఎక్కినాడు. ఆ వాటర్ తాగండి స్వామి అందరూ కూడా. స్వామి మంచిది పంపించండి స్వామి. ఆ వచ్చిన ఎలాగ తాగండి స్వామి, తాగండి. చివరి ఘట్టానికి వచ్చింది ఆ యొక్క నరసింహ స్వామి వారిగా, లక్ష్మీ నరసింహుడిగా.
అయ్యప్ప ఎక్కడ ఉన్న మన ఎక్కడ ఉన్న మన ఇంకా అయ్యప్ప. శబరిమల అయ్యా నీకు నెయ్యాభిషేకం, శబరిమల అయ్యా నీకు నెయ్యాభిషేకం, అయ్యా నీకు నెయ్యాభిషేకం, శబరిమల అయ్యా నీకు నెయ్యాభిషేకం.